హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని కోరుకుంటున్నానండి. ఈరోజు మన కిచెన్లో షేర్ కుర్మా చేయబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ముందుగా ఇలా డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అవి ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. బాదం పప్పు, నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, ఖర్జూర్, వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకోవచ్చు. ఇంకా ఇందులో సారపప్పు అంటాం కదండి, అవి కూడా వేస్తే బాగుంటుంది. అవి ఖచ్చితంగా వేసుకోవాలి, ఉంటే మాత్రం. నా దగ్గర లేవు కాబట్టి వేసుకోవట్లేదు, ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకటి వెనకాల ఒకటి ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటాయి చూడటానికి, తినడానికి కూడా. తర్వాత చూసారా ఈ సేమియా, ఇవి గోధుమ పిండితో చేసిన సేమియా అండి. ఇవి అయితే చాలా బాగుంటాయి. మైదా అంత హెల్తీకి మంచిది కాదు కాబట్టి కీర్కి ఇలాంటివి అయితే బాగుంటుంది. ఇలాంటి సేమియా అయితే ఇవన్నీ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చుంచేసుకుంటే వస్తాయి. ఇలా కట్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం ఎందులో అయితే చేస్తామో అందులో డైరెక్ట్గా నెయ్యి వేసుకోవాలండి. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి. చూసారా ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. 2 స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి, మాడ కొట్టకుండా మంచి బ్రౌన్ కలర్ అయితే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సేమియాని కూడా అందులో వేసుకోవాలి.
అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత నేను ముందుగానే పాలు కాగబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు సేమియా వేసుకుంటే 4 కప్స్ వాటర్ వేసుకోవాలి, పాలు వేసుకోవాలి. అప్పుడైతేనే బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనకి 4 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి, కానీ నాది ఆ పార్ట్ స్కిప్ అయిందండి. తర్వాత మీకు నచ్చితే సాఫ్రాన్ వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అది వేసుకోవడం వల్ల కలర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది, స్మెల్ అరోమా చాలా బాగుంటుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే షేర్ కుర్మా.
చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. తర్వాత మనకి గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసాను. చూడటానికి ఎంత బాగుంది కదా. మనం హీట్ తక్కువైనా కూడా ఇలా పాలు పాలలాగా ఉంటుంది. చూడటానికి ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.